డీడీలు రిటర్న్ అనేది పెట్టారు. అది మేము ఆ డీడీలు రిటర్న్ అనేది మా సంఘం ద్వారా మేము ఖండిస్తున్నాం. అలాగే సహకార సంఘాల ఎలక్షన్స్ లేక 7 సంవత్సరాలు గడుస్తుంది, పాలన లేదు సహకార సంఘాలది. ఏదైనా కూడా గొల్ల కుర్మ సంక్షేమ పథకాలు ప్రాథమిక సహకార సంఘాల ఆధ్వర్యంలో జరగాలని, అలాగే ప్రాథమిక సహకార సంఘాలను ప్రభుత్వ సహాయ సహకారాలు ఎప్పుడు ఉండాలి. ఏవి
అంటే మీకు డీడీలు ఇవ్వాలా, గొర్రెలు పంపిణీ చేయాలా?
డీడీలు కట్టిన వారికి నగదు బదిలీ చేయాలి. డీడీలు కట్టిన వారికి నగదు బదిలీ, రిటర్న్ డీడీలు వద్దు. పథకం కంటిన్యూ చేస్తారా చేయరా అనేది ప్రభుత్వం క్లారిటీగా చెప్పాలి. ఒక పేపర్ ప్రకటన ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అలాగే మేము డీడీలు రిటర్న్ అడుగుతలేము. డీడీలు కట్టిన వారికి నగదు బదిలీ చేయమని కోరుతున్నాం. ఈ గొర్రెల పథకాన్ని ఎలాంటి స్కాములు జరగకుండా నగదు బదిలీ చేస్తే ఎలాంటి స్కాములు ఉండవని మా సంఘం ద్వారా మా డిమాండ్. అలాగే ఈ మన డీడీలు రిటర్న్ చేస్తే తీసుకుంటారు, మా వాళ్ళు తీసుకుంటారు రిటర్న్. అది కాదు కదా మేము కోరుకునేది. ప్రభుత్వం ఒక ఈ పథకాన్ని కంటిన్యూ చేస్తుందా చేయదా అనేది క్లారిటీ చెప్పాలి.
ఎస్, ప్రభుత్వం ఈ పథకాన్ని కంటిన్యూ చేస్తుందా లేదా అనేది ఒక క్లారిటీ ఇవ్వాలి. డీడీలకు బదులు నగదు బదిలీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం కోరుతున్నాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి 75 సంవత్సరాలు.